సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో ఒక రైతుకు ముప్పై రెండు గుంటలకు రైతు బంధు రెండు రూపాయలే విస్తుపోతున్న రైతన్న. రైతు బంధు పంపిణీ విషయంలో మునుపెన్నడూ లేని రీతిలో రైతుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. రూపాయి రెండు రూపాయలు తమ ఖాతాలో జమ అయినట్టు సెల్ ఫోన్కు మెసేజ్లు వస్తుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం నారాయణపురం గ్రామానికి చెందిన కందుల శ్రీనుకు ఇలాంటి అనుభవం ఎదురైంది. తనకు ముప్పై రెండు గుంటల పొలం ఉందని, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తనకు నాలుగు వేల రూపాయల చొప్పున జమ అయ్యేదని, ఈసారి రెండు రూపాయలే మాత్రమే జమ అయినట్టు సెల్ ఫోన్కు మెసేజ్ వచ్చిందని కందుల శ్రీను ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. సంబంధిత అధికారులను స్పందించి తన ఖాతాలో పూర్తి స్థాయిలో రైతు బంధు నగదు జమ అయ్యేలా చూడాలని కోరుతున్నాడు. వాస్తవానికి అందాల్సిన పెట్టుబడి సాయం కంటే చాలా తక్కువ మొత్తంలో పలువురు రైతుల ఖాతాలో జమ అవుతున్న విషయాన్ని ఇప్పటికే మీడియా రిపోర్టు చేసినప్పటికీ ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీనిపై స్పందించకపోవడం గమనార్హం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.